నక్ష రీసర్వే పనులు వేగవంతం చేయాలని, ప్రజా ఫిర్యాదులను సంతృప్తికర స్థాయిలో పరిష్కరించాలని నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య తెలిపారు. నక్షా రీసర్వే కార్యక్రమం ప్రజా ఫిర్యాదుల పరిష్కారం, అభివృద్ధి పనుల పురోగతిపై నగరపాలక సంస్థ కార్యాలయంలోని అన్ని విభాగాల అధికారులు, సచివాలయ కార్యదర్శులతో కమిషనర్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజలు ప్రభుత్వ ఆస్తుల యొక్క ఖచ్చితమైన హద్దులు ఏర్పాటు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నక్షా అనే కార్యక్రమం ద్వారా ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులను సర్వే కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని తెలిపారు. పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన ప్రాంతాలలో రీసర్వే పూర్తి చేశారని తెలిపారు. అదేవిధంగా తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ మరియు ప్రైవేటు ఆస్తుల యొక్క సర్వే, వాటి యొక్క సరిహద్దులు నిర్ణయించేటువంటి ఈ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ఇప్పటికే తగు శిక్షణ ఇచ్చి పరికరాలు సమకూర్చినా ఎందుకు ఆలస్యం అవుతుందని ప్రశ్నించారు. ఈ రీసర్వేకి ప్రజలందరూ కూడా సహకరించి వారి ఆస్తులకు ఉన్నటువంటి సరిహద్దులు, అదేవిధంగా ఆస్తులకు ఉన్నటువంటి సరిహద్దు వివాదాలు ఏవైనా ఉన్నట్లయితే వాటిని శాశ్వతంగా పరిష్కరించేందుకు ఇదొక మంచి అవకాశం అని తెలిపారు. ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులను ఆయా విభాగాల అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరించాలని తెలిపారు. ఏవైనా పరిష్కారం కానాటివి ఉంటే ఫిర్యాదుదారులను కలిసి వివరించాలని తెలిపారు. పారిశుద్ధ్య పనులు మరింత మెరుగ్గా చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఆయా వార్డుల్లో జరుగుతున్న అభివృద్ధి పనులను అధికారులు, సిబ్బంది పరిశీలించి వేగంగా పూర్తి చేయాలని తెలిపారు. అభివృద్ధి పనుల నాణ్యతా ప్రమాణాలు పాటించాలని తెలిపారు. బీపీఎస్, ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు త్వరగా పూర్తి చేయాలని ప్లానింగ్ అధికారులను ఆదేశించారు. సచివాలయ సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండాలని, లేని వారిపై శాఖపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నగరపాలక సంస్థకు రావాల్సిన పన్నులను వసూలు చేయాలని రెవెన్యూ అధికారులను ఆదేశించారు. సర్వే కొరకు సచివాలయ సిబ్బంది వచ్చినప్పుడు వారికి సంబంధించిన ఆస్తులు, డాక్యుమెంట్లు నకళ్లు ఇచ్చి సహకరించాలని, ఈ ద్వారా ఖచ్చితమైన ఆస్తుల రికార్డుల నమోదు ప్రక్రియ పూర్తవుతుందని తెలిపారు. కాబట్టి అందరూ సహకరించాలని తెలిపారు. ఈ సమావేశంలో deputy commissioner Amaraiah, superintendent engineer Shyamasundar, municipal ఇంజనీర్లు Tulasi Kumari, Gomathi, health officer doctor Yuva Anvesh Reddy, municipal సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.